గురుగారు, వృషభ రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
వృషభ రాశి వారికి ఆరు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయండి. ప్రధానంగా నాలుగో రాశిలో బుధుడు, రెండో రాశిలో గురువు, మూడులో శుక్రుడు, దశమంలో చంద్రరాహులు, ఏకాదశంలో శని. వృషభం నుండి దశమ రాశిలో సంపూర్ణ చంద్రగ్రహణ ఫలితం అనుకూలంగా శుభప్రదంగా ఉన్నది. బ్రహ్మాండమైన శుభకాలం కొనసాగుతోంది. వ్యాపార లాభాలు విశేషంగా ఉంటాయి. బుద్ధి బలంతో పనిచేస్తే కలిసి వస్తుంది. సృజనాత్మకత మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ప్రయత్నాలు ఒక్కొక్కటిగా కార్యరూపాన్ని దాలుస్తాయి. సమయస్ఫూర్తిని ప్రదర్శించి మేలైన ఫలితాలు సాధించండి. వ్యాపార విస్తరణకు ఇది మంచి సమయము. అనేక మార్గాలలో అవకాశాలు ఎదురవుతాయి. సందర్భానుసారంగా విజయాలు సొంతమవుతాయి. అందుకు అవసరమైన కృషి చేయాలి. ఆర్థిక విజయాలు ఉన్నాయి. పట్టుదలతో పనిచేస్తే పలు విధాలుగా ధనలాభం కలుగుతుంది. మీ నిర్ణయాలను గౌరవించేవారుంటారు. శాంత స్వభావంతో నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయండి. సకాలంలో పనిచేయడం ద్వారా ఉద్యోగంలో మేలు జరుగుతుంది. ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా మీ అనుభవం కలిసి వస్తుంది. నిరంతర సాధన మేలు చేస్తుంది. స్వల్ప ప్రయత్నంతోనే లక్ష్యాలను పూర్తి చేసుకుంటారు. బంధుమిత్రుల వల్ల శక్తి లభిస్తుంది. మీ వల్ల కొందరికి మేలు చేకూరుతుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
వృషభ రాశి వారు మహాలక్ష్మి ధ్యానం చేయడం చాలా ఉత్తమం.
వృషభ రాశివారు ఏ ఆలయాలు సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
మహాలక్ష్మి అమ్మవారిని దర్శించడం మేలు చేస్తుంది.
గురుగారు, ఈ రాశివారు ఏవేవి దానం చేయాలి?
దానాలు అవసరం లేదు.